హాయ్ అండి అందరికీ నమస్కారం రేపు ఆషాఢ శుక్రవారం రాత్రి అన్నం తిన్నాక ఉప్పును ఈ ప్రదేశంలో పెడితే చాలు లక్ష్మీదేవి రాత్రికి రాత్రే మిమ్మల్ని కోటీశ్వరులను చేసేస్తుంది రాత్రికి రాత్రే మీరు కోటీశ్వరులుగా మారిపోతారు మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తీరిపోతాయి సమస్యలన్నీ కూడా పోతాయి ఈ ఆషాఢ శుక్రవారం మంచి తిథితో కలిసి వచ్చింది కనుక ఈరోజు ఏ పరిహారం చేసినా బ్రహ్మాండంగా పనిచేస్తుంది లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగు పెట్టాలంటే ఈ శుక్రవారం రోజు రాత్రి అన్నం తిన్న తర్వాత ఈ పరిహారాన్ని చేయండి ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది మీరు ఆశ్చర్యపడే విధంగా ఫలితాలు వస్తాయి శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం శుక్రవారం అనేది లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టే రోజు శుక్రవారానికి మన శాస్త్రాలలో ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు శుక్రవారం రోజు ఉప్పుతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితాలు వస్తాయి శుక్రవారం చేసే ఈ పరిహారం లక్ష్మీదేవికి ఇష్టమైన పరిహారం కనుక ఈరోజు అందరూ ఉప్పుతో ఈ పరిహారం చేశారంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది ఉప్పు అమ్మవారి యొక్క స్వరూపం ఉప్పును లక్ష్మీదేవి సోదరిగా భావిస్తారు తాను పుట్టిన సముద్రం నుంచి ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి ఉప్పుతో ఈ పరిహారం చేయటం వలన అన్ని విధాల ధనం కలిసి వస్తుంది ఈ పరిహారానికి అంతటి శక్తి ఉంది అంతేకాదు చెడును తొలగించడానికి చెడు నుండి బయటపడడానికి చెడు అనేది మన జీవితంలో లేకుండా ఉండడానికి కూడా ఉప్పు పరిహారం చాలా బలంగా ఉపయోగపడుతుంది అని పరిహార శాస్త్రం చెబుతుంది కనుక శుక్రవారం రోజు అందరూ తప్పకుండా ఈ ఉప్పు పరిహారం చేసుకోండి ఉదయం కన్నా రాత్రిపూట చేసే పరిహారాలకు ఎక్కువగా ఫలితాలు వస్తాయి ఎందుకంటే రాత్రి సమయంలోనే దేవతలు మన ఇంటి దగ్గరికి వస్తారు రాత్రి సమయంలోనే పితృదేవతలు తిరుగుతూ ఉంటారు అందుకే కొన్నిసార్లు రాత్రి సమయంలో ఇంట్లో ఎవరో తిరుగుతూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది దేవతల ఫోటోలు కూడా కదులుతూ ఉంటాయి మంచి సువాసన వస్తూ ఉంటుంది పవిత్రమైన వస్తువుల కింద పడటం చప్పుడు రావటం జరుగుతూ ఉంటుంది దేవతలు మన ఇంట్లో తిరిగినప్పుడు ఇలా జరుగుతుంది దేవతలు మనకు కనిపించరు కానీ ఈ సంకేతాలు కనిపిస్తాయి దేవతలు రాత్రిపూట ఇంట్లో తిరుగుతారు కాబట్టి మీరు చక్కగా శుక్రవారం రోజు రాత్రిపూట ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి అసలు ఏం చేయాలి అనే విషయం విషయాన్ని తెలుసుకునే ముందు శివుడు విష్ణు వీరిద్దరిలో ఎవరు గొప్ప అని తెలిపే కథను విందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ధర్మరాజు ఒకనాడు శ్రీకృష్ణుడితో కృష్ణ పరమశివుణ్ణి కొలిచేవారు ఎప్పుడు సకల సిరి సంపదలతో సంతోషంగా ఉంటారు విష్ణుమూర్తిని సేవించే పుణ్యాత్ములు పేదవారిగా ఉంటారు కదా దీనికి కారణమేమిటి అని సందేహాన్ని వెళ్ళిగొచ్చాడు దానికి శ్రీకృష్ణుడు ధర్మరాజా నా అనుగ్రహం ఎవరి మీద పడుతుందో ఆ ఉత్తమ భక్తుడి సమస్త సంపదలను నేను లేకుండా చేస్తానని అతడు ధనహీనుడై బాధలు పడుతూ బంధుమిత్రులను వదిలి నా భక్తులతో స్నేహం చేస్తాడని ఆ క్రమంలో ఆత్మ జ్ఞానాన్ని పొంది నాకు చేరువవుతాడని అన్నాడు ఆ తర్వాత కొంతకాలానికి అవ్యమైన మోక్షపదం అంటే ఏమిటో అర్థం చేసుకుంటానని చివరికి ముక్తిని పొందుతాడని విష్ణు సన్నిధానంలో పరమానందాన్ని అనుభవిస్తాడని అంటాడు శ్రీకృష్ణుడు అందుకే తన సేవ చాలా కఠినమైనదని భావించే చాలామంది ఇతర దేవతలను కొలుస్తారని చెప్తారు అన్య దేవతలు ఇచ్చే సిరి సంపదలు వరాలు అధికారాలు శాశ్వతం కాదని స్పష్టం చేశాడు నీ సందేహాన్ని వృత్తి కొరకు ఒక క్రత చెప్తాను విను అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా కథ చెప్పసాగాడు పూర్వం సూక్తుడు ఒక వైద్యుడు ఉండేవాడు అతడి కొడుకు భస్మాసురుడు పరమ దుర్మార్గుడు ఒకనాడు అతడు నారద మహర్షిని దర్శించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో ఎవరు గొప్ప అని ప్రశ్నించాడు త్రిమూర్తులలో ఎవరు శీఘ్రకాలంలో తమ భక్తులను వరాలను ప్రసాదిస్తారని అడిగాడు దానికి జవాబుగా నారదుడు త్రిమూర్తులలో శివుడిని ప్రార్థిస్తే కోరికలన్నీ కూడా వెంటనే ఫలిస్తాయని చెప్పాడు తక్షణమే భ్రస్మాసురుడు బయలుదేరి కేదారతీర్థానికి వెళ్ళి శంకరుని గుర్చి ఉగ్రమైన నియతితో తపస్సు చేయసాగాడు అలా ఏడు రోజుల పాటు ఘోరమైన తపస్సు చేసి ఏడవ రోజున కేదారతీర్థంలో పవిత్ర స్నానం చేసి భస్మాసురుడు గండ్రగొడ్డలితో తన తలనరికి అగ్నిగుండంలో వేయబోయాడు అప్పుడు అగ్నిగుండం నుండి శివుడు ప్రత్యక్షమై భస్మాసురుడి తపస్సుకు మెచ్చుకున్నానని అన్నాడు వరం కోరుకోమన్నాడు దానికి భస్మాసురుడు తాను ఎవరి తల మీద చేయి పెడితే వాడి తల వెంటనే నూరు వాడు మరణించాలని కోరగా శివుడు దాన్ని ప్రసాదిస్తాడు భస్మాసురుడు తనకిచ్చిన వరాన్ని పరీక్షించాలనుకుని శంకరుడు మీదికి వెళ్ళాడు శివుడి మీద చెయ్యి పెట్టబోయాడు దాంతో శివుడు భయంగా పరిగెత్తాడు ఇద్దరు ముల్లోకాలు తిరిగారు చివరికి పరమశివుడు విష్ణు స్థానాన్ని సమీపించాడు శివుడి పరిస్థితిని విష్ణుమూర్తి తన దివ్య దృష్టితో తెలుసుకున్నాడు భస్మాసురుడి మదం అణచడానికి వటువ వేషంలో వాడి దగ్గరకు వెళ్ళాడు అక్కడికి ఎందుకు వచ్చావు అని వటువ రూపంలో ఉన్న విష్ణువును భస్మాసురుడు అడిగాడు తాను అక్కడికి వచ్చిన సంగతి సవివరంగా చెప్పాడు భస్మాసురుడు అప్పుడు విష్ణుమూర్తి శివుడు ఇచ్చిన వరాలు నమ్మవద్దని అవి అసత్యమని తేలుతుంది అని శివుడు పారిపోతున్నాడని అన్నాడు వటువు రూపంలో ఉన్న విష్ణుమూర్తి శివుడు తనకిచ్చిన వర ప్రభావం తెలుసుకోవడానికి ఒక ఉపాయం చెప్తానన్నాడు దానికోసం భస్మాసురుడిని శుభ్రంగా స్నానం చేయమని పరిశుభ్రంగా శివుడి వెంట వెళ్తే అప్పుడు శివుని తాకి కోరిక నెరవేర్చుకోవచ్చని సలహా ఇచ్చాడు భస్మాసురుడు విష్ణు మాయకు లోబడి అజ్ఞానానికి లోనయ్యాడు వటుడు వటుడు చెప్పినట్లే స్నానం చేస్తూ తన చేయని తన తల మీదనే పెట్టుకొని చనిపోయాడు భస్మాసురుడు భస్మాసురుడి తల నూరు ముక్కలై హతమైపోయాడు అప్పుడు విష్ణుమూర్తి శివుడిని చూసి భస్మాసురుడు లాంటి దుర్మార్గులకు అలాంటి వరాలు ఇవ్వకూడదని చెప్తాడు ఇలా ఉండగా మహాతపస్సు సంపూర్ణమైన కొందరు మునీశ్వర్లు ఒకసారి సరస్వతి నది ఒడ్డున శాస్త్రోక్తంగా అనే అనేక యజ్ఞాలు చేశారు వారి మధ్య ఒకనాడు త్రిమూర్తులలో అధికులు ఎవరన్నా చర్చ వచ్చింది అంటే తెలుసుకోవడానికి బయలుదేరారు అంతా కలిసి ముగ్గురిలో ఎవరు గొప్పో తెలుసుకోవడానికి భృగు మహర్షిని వినియోగించారు అప్పుడు ఆయన త్రిమూర్తుల సందర్శనార్థం బయలుదేరాడు మొదట బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళాడు నమస్కారం చేయకుండా ఏమీ మాట్లాడకుండా తన ముందు నిలబడ్డ భృగు మహర్షిని చూసి బ్రహ్మదేవుడికి కోపం వచ్చింది వచ్చినవాడు తన కుమారుడని తల్లిచే తన కోపాన్ని చల్లబరుచుకొని శాంతించాడు బ్రహ్మ తర్వాత భృగు మహర్షి అక్కడి నుండి శంకరుణ్ణి దర్శించాలనుకుని వెండి కొండకు వెళ్ళాడు శివుడు భృగు మహర్షిని చూసి ఎదురుగా వెళ్ళాడు వచ్చిన శివుణ్ణి గౌరవించకుండా మౌనంగా నిలబడ్డాడు భృగు మహర్షి కోపంతో శివుడు భృగు మహర్షిని త్రిశూలంతో పొడవపోగా పార్వతి వారించింది ఆ తర్వాత భృగు మహర్షి అక్కడి నుండి వైకుంఠపురంలోకి ప్రవేశించాడు విష్ణుమూర్తిని చూశాడు ఆ సమయంలో ఆయన భోగ భాగ్యాలతో విరజిల్లుతూ లక్ష్మీదేవి సరసనే ఉన్నాడు ఇప్పుడు వెనక ముందు చూడకుండా భృగు మహర్షి లక్ష్మీదేవి నివాసమైన విష్ణుమూర్తి వక్షస్థలాన్ని తన కాలితో తన్నాడు విష్ణువు ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా పాన్పు వచ్చి మహర్షి పాదాలకు నమస్కరించాడు తన సింహాసనం మీద కూర్చుండబెట్టాడు మంచి మాటలతో ఆయనను ను నయించాడు విష్ణుమూర్తి మాటలకు భృగు మహర్షి పరమానంద భరితుడయ్యాడు శ్రీహరి నుండి వీడ్కోలు తీసుకుని వైకుంఠం నుండి సరస్వతి నదీ తీరానికి పోయి యజ్ఞం చేస్తున్న ఋషులను కలిశాడు ఆయన చెప్పిన మాటలను బట్టి జ్ఞానరూపుడైన లక్ష్మీనాథుడు సాటిలేని దైవమని నిశ్చయించారు మునులంతా విష్ణుమూర్తి పాదపద్మాలను మనసులోనే కొలిచారు మహర్షులంతా విష్ణువుని సేవించి అవయమైన ఆనందాన్ని ఇచ్చి వైకుంఠాన్ని పొందారు అందుకే దేవుళ్ళలో విష్ణుమూర్తి గొప్పవాడు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు ఇక వీడియోలోకి వస్తే ఎవరైతే ధనలాభం కలగాలని కోరుకుంటున్నారో వారు చక్కగా శుక్రవారం రోజు రాత్రి అన్నం తినేసి ఇంకా పడుకుందాం అనే టైంలో ఈ పరిహారం చేయండి ఏమీ లేదు శుక్రవారం రాత్రి అన్నం తిన్న తర్వాత గుప్పెడు గల్లులుప్పు తీసుకోండి గల్లులుప్పు చాలా శక్తివంతమైనది అందుకే దీనిని అన్ని రకాల పరిహారాలలో వాడుతారు గల్లులుప్పు చెడును తొలగించేస్తుంది మంచిని అట్రాక్ట్ చేస్తుంది గల్లుప్పు గురించి అందరికీ తెలుసు మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి గల్లుప్పుకు ఉంది కనుక శుక్రవారం రోజు గుప్పెడు గల్లుప్పు తీసుకొని ఒక బౌల్లో కానీ గ్లాస్లో కానీ వేయండి ప్లాస్టిక్ లేదా గాజు గ్లాస్లో లేదా ఆ స్టీల్ గ్లాస్లో ఏ పాత్రలో అయినా సరే వేయవచ్చు ఇలా వేసిన తర్వాత ఆ ఉప్పు మీద ఐదు యాలకులను వేయండి కొన్ని పసుపు నీళ్లు ఈ ఉప్పు మీద చిలకరించండి అంతే ఒక స్పూన్ పసుపు నీళ్లు తీసుకొని ఉప్పు మీద చిలకరించండి ఆ తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసుకుని వెళ్ళి మీ ఇంటిలో మంచం కింద పెట్టండి బెడ్రూమ్లో మంచం ఉంటుంది కదా ఆ మంచం కింద పెట్టండి ఇలా పెట్టిన ఉప్పు రెండు మూడు రోజుల్లో పూర్తిగా నీరులాగా మారిపోతుంది అప్పుడు ఈ పాత్రని తీసి దీనిలోని నీటిని యాలకులను ఉప్పు మిగులు ఉంటే ఆ ఉప్పును తీసుకుని వెళ్ళి సింకులో పడవేయండి లేదా డ్రైనేజీలో పడవేయండి ఇలా శుక్రవారం రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే కష్టాలన్నీ కూడా పోతాయి కన్నీళ్లు పోతాయి రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది అని లేము కానీ మంచి ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు మీ కష్టాలు పోతాయి మీ జీవితం అద్భుతంగా మారుతుంది నెగటివ్ ఎనర్జీ పోతుంది మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు కనుక మీరు కూడా శుక్రవారం రోజు ఉప్పుతో ఈ పరిహారం చేసి శుభాలను పొంది సంతోషంగా జీవించండి శుక్రవారం రోజు ఈ యాలకులతో ఇలా చేస్తే చాలు మీ సమస్యలు అన్నీ కూడా తీరిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యవంతులవుతారు మరి శుక్రవారం రోజు యాలకులతో ఏం చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా యాలకులతో ఈ చిన్న పని చేస్తే చాలు లెక్కలేనంత ధనాన్ని సొంతం చేసుకుంటారు మాసం చాలా విశేషమైనది శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం శుక్రవారం రోజు ఈ చిన్న పని చేస్తే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి శుక్రవారం మనం లక్ష్మీవారం అని కూడా అంటూ ఉంటాము అందులోను ఆషాఢ మాసం మొదటి శుక్రవారం రోజు యాలకులతో ఈ పని చేయటం వలన మీకు ఉన్న అప్పు సమస్యలు అనారోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు శుక్రవారం రోజు మీ ఇంటిని మీ ఇంటి పరిసరాలను శుభ్రం చేసుకొని స్నానాన్ని ఆచరించాలి ఆ తర్వాత పూజా గదిలో దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి అలా శుభ్రం చేసిన తర్వాత దీపారాధనను చేసి మీ ఇష్ట దైవానికి నైవేద్యం సమర్పించాలి పూజ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత ఐదు యాలకులను తీసుకోవాలి ఆ యాలకులు మంచిగా ఆకుపచ్చ రంగులో ఉండేటట్లు చూసుకోవాలి ఐదు యాలకులను తీసుకొని ఒక్కొక్కటిగా వాటిని ఓపెన్ చేస్తూ మీకు ఉన్న సమస్యలను చెప్పుకోవాలి మీ సమస్యలను మనసులో తలుచుకుంటూ ఆ ఐదు యాలకులను వెప్పి అంటే వాటి తోలును కొంచెం తీసేసి వాటిని ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసి వాటితో పాటు పసుపు కుంకుమ కొంచెం బియ్యం ఐదు రూపాయల బిల్లలు లేదా రెండు రూపాయల బిల్లలను ఆ వస్త్రంలో వేసి పసుపు రంగు కలిపిన పువ్వును కూడా వేసి ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని ఒక మూటలాగా కట్టుకోవాలి ఆ వస్త్రానికి ఎరుపు రంగు దారంతో మూటలాగా కట్టాలి ఆ తర్వాత మీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలని దేవుడికి నమస్కారం చేసుకోవాలి ఆ మూటకు ధూపదీప నైవేద్యాలు చూపించి హారతిని ఇవ్వాలి అలా చేసిన తర్వాత ఆ మూటను దేవుని మందిరంలో పదిహేను నిమిషాలు లేదా ముప్పై నిమిషాలు అలాగే ఉంచాలి సూర్యాస్తమయం సమయంలో ఆ మూటను తీసి మీ ఇంట్లో ఎవరూ తిరగని ప్రదేశంలో ఒక మూలన పెట్టుకోవాలి రాత్రంతా మూటను అలా ఉంచుకోవాలి మరుసటి రోజు ఉదయం శుభ్రంగా స్నానాన్ని ఆచరించిన తర్వాత ఆ మూటను తీసి దేవుని గదిలో పది నిమిషాలు పాటు పెట్టిన తర్వాత ఆ మూటను తీసేసి పారుతున్న నీటిలో వేయాలి మీకు దగ్గరలో నీటి సదుపాయం లేకపోతే ఏదైనా ఒక గుడిలో ఉన్న రావి చెట్టు లేదా మారేడు చెట్టు మొదట్లో ఆ మూటను విప్పి అక్కడ వేయాలి మూటను నీటిలో వదిలేటప్పుడు లేదా చెట్టు మొదట్లో వేసేటప్పుడు మీ కోరికను మనసులో స్మరించుకుంటూ ఉండాలి ఒకవేళ మూటను నీటిలో వదిలిపెడితే దానిని మీరు చేతిలో మూడుసార్లు ముందుకు తోయాలి ఇలా చేయటం వలన మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది మీరు ఏ పని చేసినా అందులో విజయం కలిగి ధనాన్ని సంపాదిస్తారు ఈ యాలకుల పరిహారం మీ సమస్యలను తీసివేయడానికి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమ అని కామెంట్ అయితే చేయండి ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు